మీలో చాలామంది అడుగుతున్నారు, ఖమ్మం రఘునాథపాలెం ఆనుకొని కనీసం వంద గజాలైనా మాకు ప్లాట్ కావాలండి, వెంటనే ఇల్లు కట్టుకోవాలా అని అడుగుతున్నారు. సో మీకోసమే ఈ ప్లాట్ని తీసుకురావడం జరిగిందండి. డిటిసిపి అప్రూవ్డ్ వెంచరు, ఓకేనా. ఇటు ఖమ్మం టు, మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఖమ్మం టు ఇల్లెందు రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, ఓకేనా. అదేవిధంగా రఘునాథపాలెం ఆటో స్టాండ్కి దగ్గరలో ఉంటుంది, నాగపూర్ అమరావతికి దగ్గరలో ఉంటుంది, ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుందండి. వంద గజాలు కేవలం పదిహేను లక్షల రూపాయలు మాత్రమే, ఓకేనా. ఈ అవకాశం మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే వెంటనే మీరు ఇల్లు కట్టుకోవచ్చు. అందుకోసం ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. శారదా పాలిటెక్నికల్ దగ్గరలో ఉంటుంది, ఓకేనా. ఆ, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి తక్కువ ధర ప్రాపర్టీస్ మీకోసం నేను తీసుకొస్తుంటాను కాబట్టి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలీజ్ ఫార్వర్డ్ చేయండి, ఓకేనా. ఈ ప్లాట్ వీడియో మొత్తం చూపిస్తాను, చూసి మీకు నచ్చితే వెంటనే ఫోన్ చేయండి. వంద గజాలు ప్లాట్ కేవలం పదిహేను లక్షల రూపాయలు మాత్రమే, ఓకేనా. వీడియో మొత్తం చూసి నాకు కాల్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ ప్లాట్ వీడియో చూపిస్తా.
ఇప్పుడు మీరు చూస్తున్న highway Khammam to Yellandu highway అండి. స్ట్రైట్కి వెళ్తున్నామో మనం ఖమ్మం వెళ్ళిపోతామండి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ పెద్ద బిల్డింగ్ అపార్ట్మెంట్ కడుతున్నారు చూడండి. కొంచెం ముందరకి వెళ్తే మనం శారదా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది. ఆ చెట్ల దగ్గర కొంచెం స్ట్రైట్కి వెళ్తే ఇల్లెందు. ఓకే. సో మీలో చాలామంది అడుగుతున్నారు రఘునాథపాలెంలోనే కావాలి అంటున్నారు. సో మీకోసం ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. స్ట్రైట్కి వెళ్ళామనుకోండి మన వెంచర్ వస్తుంది. ఇక్కడ సరస్వతి విద్యాలయం స్కూల్ కూడా ఉంటుంది. ఓకేనా. సో ఇక్కడ నుంచి మనం వెంచర్ దగ్గరికి వెళ్తున్నాము. సో మీకు మీరు చాలామంది అడుగుతున్నారండి, మీలో వంద గజాలు కావాలండి, మాకు ఇల్లు కట్టుకోవాలంటున్నారు. సో మీకోసమే ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. ఒకసారి మీకు లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఫోకస్గా వినండి. ఖమ్మం టు ఇల్లెందు రోడ్డు దగ్గరలో ఉంటుంది. ఖమ్మం ప్రభుజ అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. చుట్టూ ఈ వెంచర్ చుట్టూరు కూడా డెవలప్మెంట్ చేసే వెంచర్స్ పక్కన చూస్తున్నారు కదా రఘునాథపాలెం మండలం. స్ట్రైట్కి వెళ్తే లెఫ్ట్ సైడ్ మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తాము, ఇల్లెందు రోడ్డుకి వెళ్ళిపోతాము. సో ఇది వెంచర్ అండి. దీంట్లో వంద గజాల ప్లాటు, యాక్చువల్లీ వంద లేవు, రెండు వందలు ఉన్నాయి, కానీ వంద గజాలు మీకోసం నేను తీసుకొచ్చాను. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలంటే వెంటనే అనుకున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. తక్షణమే గృహ నిర్మాణం చేసుకోవచ్చు. డిటీసీపీ రేరా అప్రూవ్డ్ వెంచరు పన్నెండు ఎకరాలు ఉంటుందండి. నూతన బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. ఖమ్మం కార్పొరేషన్ ఫ్యూచర్లో కలవబోతుంది, ఇప్పుడు దగ్గరలో ఉంటుంది. ప్రభుజరు నూతన క్రికెట్ స్టేడియంకి అతి సమీపంలో ఉంటుంది. ప్రభుజరు జిల్లా కోర్టుకు సముదాయానికి దగ్గరలో ఉంటుంది. స్కూల్ ఆఫీస్ ఎక్సెల్ సైన్స్కి చేరువలో ఉంటుంది. శ్రీ స్వామినారాయణ గురుకుల ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గరలో ఉంటుంది. గౌట్ మెడికల్ కాలేజ్కి అతి చేరువలో ఉంటుంది. రఘునాథపాలెం మండలం హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. Raghunathapalem police station, M R O, M P D O, M D O ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది. సో ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎవరైతే ఇల్లు కట్టుకోవాల్సిన వెంటనే సంప్రదించండి. ప్లాట్ కొలతలు చూసుకుంటే పద్దెనిమిది వెడల్పు, యాభై లోతు, వంద గజాలు, డిటీసీపీ రేరా స్పాట్ రిజిస్ట్రేషన్.
వంద గజాలు కేవలం పదిహేను లక్షలు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం? మీకోసం ఈ ప్రాజెక్టు. ఈ వీడియోని మీ బంధువులకు, రిలేటివ్స్కి అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. అన్ని అన్ని డెవలప్మెంట్, మెయిన్ ఎంట్రన్స్, చుట్టూ ప్రహరీ కూడా ముప్పై అడుగులు సీసీ రోడ్లు, పిల్లల పార్కు, రోడ్స్కి ఇరువైపున ప్రతి ప్లాట్కు మంచి tap connection, hundred percent vastu, bank loan కూడా ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ పదిహేను లక్షలే కాబట్టి ఇంకెందుకు మన ఆలస్యం? మీ నెంబర్, మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. వెంటనే ఈ ప్లాట్ మీ సొంతం చేసుకోవాలండి. మీకోసం తీసుకొచ్చాను. ఓకేనండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ వీడియోని మీ బంధువులందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. తక్కువ ధరలో ప్లాట్ తీసుకోవాలి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఈ ఫ్యూచర్లో కార్పొరేషన్ కలవబోతుంది రఘునాథపాలెం. ఓకేనా? ఇంకా లేట్ చేసుకోమాకండి. ఓకేనా? పార్కు ఇవన్నీ ఇంక డెవలప్మెంట్స్ మొత్తం ఎక్సలెంట్ అన్నట్టు. ఓకేనా? మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.